ఇవి గోడలు అన్ని
అవి కొంచెం దాన్ని లేకుంటే పెరకపోతారు ఇవాళ
కాదనా
అన్ని
రేపు
సింటెక్స్ వస్తే ఏమైనా ప్రాబ్లం
పెరకపోతారు ఎవరంటే ఎవరు ఏ వాళ్ళంటే ఎవరు వస్తారు రాత్రి
పలగొడతారు
పగల కొడతారు. ఇప్పుడు ఏ ఎవరు ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు రాయి రాయేసి పోతారు.
ఇప్పుడు ఆ తెలుగు గేర్లో సింటెక్స్ ఉంది పగిలిపోయింది దాన్ని మార్చాలని ఇప్పుడు దీని లెక్కనే చేయాలని.
ఇట్లాంటి
దీని లెక్క
ఈ లెక్కనే
ఇదే మంచి రింగ్ వేసి కట్టేయండి ఊకే ఇంకా
అది కాదు, అది కాదమ్మా, సింటెక్స్ కంటే దీన్ని ట్వంటీ రింగ్ వేసి కట్టించేది ఇది.
ఆ, అది బెస్ట్ చూడండి ఇంకా అదే
అదేలే
కానీ ఇంకోటి ఏంటంటే ఇది ఏమన్నా ఫాల్ట్ ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటే కన్నా దీన్ని అడ్జస్ట్మెంట్ చేసి చేస్తారు ఆ?
లేలేనా నీళ్ళన్నీ క్లీన్ చేసి పాకర్ తీసేసి దాన్ని కింద సిమెంట్ చేపిస్తే నీట్గా తయారు
ఉమ్.
నీట్గా అంతేలేనా కింద ఒకటి అది సిమెంట్ చేపించి నీట్గా చేపించి
ఆ, అంత ఉండదు
కిందంతా నీట్గా ప్లాస్టింగ్ చేపించి
లేదా దానికి ట్యాంక్ క్లీన్ చేపించి చేయాలి.
ఏ- ప్రతిసారి పాకర క్లీన్ చేయడానికి కష్టం అదైతే సింటెక్స్ అయితే ఏం అవసరం లేదు, పాకర ఏం పేరుకోదని
సింటెక్స్ పలిగిపోతే నీళ్ళు రావమ్మా. ఒకసారి పలగొట్టినారనుకో సింటెక్స్ ఏం చేస్తాం బొక్క పడితే
అది పాలిపోతేలేమ్మా ఇదే బాగుంది మనకి చాలా బాగుంది
ఇప్పుడు దీనికి అది కాదమ్మా
చాలా చాలా బాగుంది
రాదు అంటున్నారు
మన వరకు చాలా బాగుంది అది ఒక్కటేనా ఇంకేమన్నా మనకి సమస్యలు
వేస్తారు ఇక్కడ అడవి ప్రాంతంలో ఉంది ఇది.
ఆ అడవి ప్రాంతం దాకా ఉంది
ఏమన్నా ఉంటే చూడు అని
అడవి ప్రాంతంలో ఉంది
ఎవరంటే ఎవరు వస్తారు ఏ ఏ వాళ్ళంటే ఏ వాళ్ళు వస్తారు
వేరే వాళ్ళు ఎవరంటే ఎవరు వస్తారు పగలగొట్టిపోతే మళ్ళీ తలకాయ నొప్పి
అంతేనా ఆ? ఏది ఇట్లా రాండి ఏదో మీరు వెనకుండి మాట్లాడకండి.
ఇది ఇనుప పైపులు తీసి ఇనుప పైపులు తీసి
ఇది మూడు రోజులకు ఒకసారి ఒకటే కాలిపోతుంది.
ఇది ఈ రోజు చేస్తారమ్మా.
ఆ, మీకు చేసినా మన ఫోర్ మన నాలుగు రోజులకు మళ్ళీ కాలిపోతుంది.
అది ట్యాంక్ కానీ పలిగిపోయింది
ఎందుకు ఎందుకు కాలిపోతుంది
అది ఈడ పెట్టినారు కదా, ఇది ట్రాన్స్ఫారం ఆడికి ఉన్నందుకు ఎక్కువ కరెంటుకి
ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉందానికి కాలిపోతుందని
ఫీజు పోతుంటది, కాలిపోయింది చేయాలంటే పొద్దుమూకు చేయలేరు
సచివాలయంకి ఇదే, ఇక్కడికి ఇదే.
సచివాలయంకి ఇదే ఇదే ఇది అంతా గేరికంతా అదే
అంటే ఫీజు ఫీజు ఎగురుతుంటుందేమో మోటార్
పోతుంటది
ట్రా- మోటార్ది ఆ,
కాలిపోతుందా?
మోటార్ కూడా ద- దాన్ని అంటే దీనికి ఎఫెక్ట్ పడుతుంది నేను కాలిపోతుంది అనమాట ఒకసారి
ఒకటే పోతుంది అది లోడ్ ఎక్కువైంది గేర్కి అదే వచ్చింది సచివాలయంకి అదే వచ్చింది ట్యాంక్కి అదే వచ్చింది
అది కాదమ్మా ఇప్పుడు అది కాదు
మోటార్ కాలిపోతే నె- నెల రెండు నెలలైనా చేయలేరు మీకు.
చేయలేరు అది కాదు, ఇప్పుడు అది కాలిపోతుంది కాదు ఫీజు
మోటార్ కాలిపోయిందంటే
ఆ ఫీజు పోయినా ప్రతిసారి వచ్చేకి వాళ్ళకైనా కష్టం అవుతుంది కదా ఒకటేసారి.
పోతుంది. అదే అదే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇప్పుడు దీని సమస్య ఏందని కరెంటు వాళ్ళని పిలుచుకొని మాట్లాడతారు కరెంటు వాళ్ళు చెప్తారు ఇది ఎందుకోసం ఫీజు పోతుందని చెప్పి అంటే వాళ్ళు చెప్తే దాని ప్రకారంగా ఫాలో అవుతారు
ట్యాంక్ అంతా కారిపోయింది అది పోయింది మొత్తం. వాళ్ళు ఏమన్నారు కరెంట్ అది అది లోడ్ ఎక్కువైందమ్మా మీకు అని అంటున్నారు.
కరెంటు వాళ్ళ
ఆ, లోడ్ ఎక్కువ గుంజుతుంది గేర్ పైకి అన్ని గుంజుతుంది ఆహా
ట్యాంక్ బాగుంది కదమ్మా
కింద పలిగిపోయింది
నీళ్ళన్నీ కింద కారిపోతాయి.
ఆ?
కింద పలిగిపోయి కాలిపోతుంది
అంత పాకర అంత పోయి డ్రైనేజ్ అయిపోయింది. ఏమంటే ఈ- ఈ సీనన్న అంతా క్లీన్
పెద్దదైనా కానీ
పెడాస్తలేమోనా పెడాస్తలు పెడాస్తలేమో.
చేసినారు మరి ఒక్కొక్కసారి పిల్లలు మిషన్ వేసుకుని లోపలికి ఎక్కి పాకర అంతా తీసి ఉండాలి అలా.